ఒక విచారకరమైన విషయం నేను చెప్పి ముగిస్తాను. చాలామంది great majority of the people తమ వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలనే ప్రయత్నమే చేయడం లేదు. రక్షణ పొందకముందు ఇతర వ్యక్తులతో ఎంత రఫ్గా మాట్లాడతారో ఇప్పుడు అలాగే మాట్లాడతారు. రక్షణ పొందకముందు ఎదుటి వాళ్ళని గౌరవం లేకుండా మాట్లాడతారు, ఇప్పుడు అలాగే మాట్లాడతారు. రక్షణ పొంది 10 ఏళ్ళైంది, 20 ఏళ్ళైంది, 25 ఏళ్ళైంది అని చెప్పుకోవటమే. మాట తీరు మారలేదు, ఆలోచన విధానం మారలేదు. సంఘములో నా సాటి సహోదరి, నా సహోదరుడు, నా చెల్లెలే కదా, నా తమ్ముడేగా అనుకోవడం చేత కాలేదు. మర్మాలు తెలిసినాయి, త్రిత్వ మర్మం అర్థమైంది, రెండవ రాకడ ఎప్పుడో తెలిసింది. కానీ ఇంకొక మనిషిని తమ్ముడు, చెల్లెమ్మ అని హృదయపు లోతుల్లో నుండి గౌరవించటం చేతగాలేదు. సంస్కారము నేర్చుకోలేనప్పుడు నీవు రక్షణ పొందానని నువ్వు సంతోషించవచ్చు, కానీ నిన్ను రక్షించినందుకు రక్షకుడు ఏడుస్తాడు. ఇది ఈ ప్రసంగానికి కంక్లూజన్.